ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో వసంత పంచమి ఈ సంవత్సరం ఏ సమయంలో వస్తుంది, ఏ సమయంలో పూజలు చేసుకోవాలి, దాని విశిష్టత, పూజా విధానం, ఆ రోజు చదువుకోవాల్సిన మంత్రం, శ్లోకాల గురించి తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో మాఘమాసానికి చాలా పవిత్రమైన స్థానం ఉంది. అలాంటి మాఘమాసంలో శుక్లపక్ష పంచమి నాడు వచ్చే ఈ రోజుని వసంత పంచమిగా మనం జరుపుకుంటాం. వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈ వసంత పంచమి వసంత ఋతువు రాకని తెలియజేస్తుంది. మన పురాణాల ప్రకారం సరస్వతీదేవి ఈ రోజు ఆవిర్భవించి దేవతలందరికీ దర్శనమిచ్చింది అంటారు. అందుకే మనం ఈ రోజున సరస్వతీదేవి జన్మదినంగా మనం పరిగణిస్తాం. ఈ వసంత పంచమి తేదీ ఇరవై మూడు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు ఉదయం రెండున్నరకి మొదలై తేదీ ఇరవై నాలుగు శనివారం ఉదయం ఒకటి నలభై ఐదుకి ముగుస్తుంది. ఈ సంవత్సరం వసంత పంచమి శుక్రవారం రావడం వల్ల ఈరోజు మనం మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని పూజిస్తే మనకి లక్ష్మీదేవి అండ్ సరస్వతీదేవి ఇద్దరి కటాక్షం మనకి దక్కుతుంది. ఈరోజు జ్ఞానానికి ప్రతీక అయిన సరస్వతీదేవిని పిల్లలు, పెద్దలు అందరూ ఆరాధించాలండి. ఇంకా పూజా విధానానికి వస్తే మనం ప్రొద్దున్నే లేచి తలంటు స్నానం చేసి సరస్వతీదేవికి తెలుపు లేదా పసుపు రంగు వర్ణం అంటే చాలా ఇష్టమండి. సో అలాంటి పువ్వులతో ఆ అమ్మవారిని మంచిగా అలంకరించి మనం ఏ పుస్తకాలనైతే పూజలో పెట్టాలనుకుంటున్నామో ఆ పుస్తకాలకి గంధం, పసుపు, కుంకుమ పెట్టి తర్వాత ఆ అమ్మవారికి మనం కొన్ని శ్లోకాలు లేదా స్తోత్రాలు చదువుకోవాలి. దాని తర్వాత మనం నైవేద్యాన్ని సమర్పించి మనస్ఫూర్తిగా నమస్కరిస్తే మనపై ఆ అమ్మవారి కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. ఎలాంటి మంత్రాలు అంటే సరస్వతి మూల మంత్రం ఓం ఐం సరస్వత్యాయ నమః, ఇంకా సరస్వతి గాయత్రి మంత్రం ఓం సరస్వత్యే విద్మహే బ్రహ్మపుత్రాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్, ఇంకా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేషద. ఇలాంటి మంత్రాలు చదువుకున్నా కూడా మన జ్ఞానాన్ని పొందవచ్చండి. ఇంకా యాకుందేందు తుషార సారధవల యాశుభ్ర వస్త్రావృత యావీన వరదండ మండితకర యాశ్వేత పద్మాసన. ఇలా మనకి ఏ స్తోత్రం వస్తే, ఏ మంత్రం వస్తే ఆ మంత్రాన్ని మనం జపిస్తే దానికి సంబంధించిన జ్ఞాన సంపద అన్నీ మనకి ప్రసాదిస్తుందండి. ఎలాంటివి మనం మంత్రం చదవలేకపోయినా ఆ సరస్వతీదేవి అష్టోత్తరం చదువుకొని ఆ సరస్వతీదేవి నామాన్ని మనం జపించిన మనకి అన్ని ఫలితాలు దక్కుతాయి. ఈ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిదండి. ఒకవేళ ఈరోజు చేయించలేని వాళ్ళు దసరా నవరాత్రుల్లో కూడా మనం చేయించవచ్చు. అన్ని దానాల్లో విద్యాదానం మంచిదంటారు. అలాగే ఈ వసంత పంచమి రోజు మనం పుస్తకాలు, పెన్నులు ఎవరికైనా విద్యకు సంబంధించిన దానం చేస్తే చాలా పుణ్యం దక్కుతుంది. పూర్తి వివరాలు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇలాంటి మోర్ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే do like, share, subscribe to our channel. Thank you.